మీద కేర్ ఇలాగే చూపిస్తావా అబ్బే అందరి మీద కాదండి చిన్నపిల్లలు అప్పుడప్పుడు మా అమ్మ ఇప్పుడు మీరు మేడం మీరు లోపల ఇచ్చిన ప్రెజెంటేషన్ కి ఇన్వెస్టర్స్ ఫ్లాట్ అంట ఆల్మోస్ట్ డీల్ ఫైనల్ అవ్వని మా నాన్న సంగతి చెప్తా ఆ ఇంటియా ను చెప్తే వినాలా ను తిడితే పడాలా ను ఈ గార్డెన్ చేసుకోమంటే ఆ గార్డెన్ చేసుకోవాలా నేనా ను కాదు మా నాన్న ఓ మేడం ఇంతకీ ఆ గార్డెన్ ఎవరండి ఆ రాహుల్ ఏంటి మీకు వాడంటే ఇష్టం లేదా చిచ్చి ఓ

ఒరే ఇక్కడికి ఎందుకు వచ్చావరా ఇక్కడ కోటర్ రేటే ఫుల్ బాటిల్ అంత ఉంటది నా సుధా నేను దరిద్రం దాటి మూడు ఓ మేడం నా ఫ్రెండ్ అండి ఎవరి పచ్చింది అబ్బే ఈడా వీడు పుట్టుతున్న మీ సొంతనే మేడం పర్లేదు ఇవ్వచ్చు వీడికి నేను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్ రే సుధా ఇక్కడికి ఎందుకు రమ్మన్నా తెలుసా బిల్లు కట్టాక కాదు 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 నా సుధా మేడం వన్ మినిట్ రద్దు ఉండవు రే యతా నేను ఇంకా దారిలో వస్తే పారం చేశాను వన్ ప్లస్ వన్ మెట్రోలో పోవడానికి డబ్బులు ఓ అరే నా దగ్గర కూడా లేవురా నేను ఎప్పుడైనా మీరు ఊరుకోండి మేడం ఓపెన్ చేయి మెట్రోకి వెళ్ళి నా పేరు చెప్ టికెట్ తీసుకో ఓకే బాయ్ ఓకే బాయ్ మెట్రోలో మెట్రోకి వెళ్ళి డీపెర్ట్ చెప్పబడ్రా పండి అన్న మిస్ ఆకులు ఒక్క నిమిషం పడే మీరు వస్తున్నారని పట్టాపం చెప్తే మొత్తం నుంచి ఇంట్లోనే కూర్చుని ఉన్నాను కనీసం నా టైం స్పెండ్ చేద్దాం కానీ ఈ రోజు నా బర్త్ కూడా గుర్తులేదు మీకు ఈ ఇయర్ మీరు నాతో గడిపింది పదకొండు రోజులే నాన్న నెలకు రోజు కూడా కాదు అప్పుడు కూడా ఏదో పని మీదే వచ్చుంటాం నా కోసం అయి ఉండదు అమ్మ చనిపోయినప్పుడే నేను చనిపోయి ఉంటే బాగుండేది కదా మాట్లాడండి నాన్న హ్యాపీ బర్త్డే అండి ఎవరు నువ్వు ఎవరు పంపారు ఏంటి సార్ చెప్పలేదా షాకోదరేంటి సార్ చెప్పండి నెల రోజుల నుంచి మేడం మీ నాన్నగారు వస్తుందా రాదా వస్తుందా రాదా అని ఒకటే రచ్చ సార్ మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పాను కదా సార్ మస్తాన్ సివిల్ సప్లైస్ ఆల్వేస్ ఆన్ టైం సార్ మీరు తీసుకోండి మేడం తీసుకోండి తెలిసి కూడా ఎందుకు విష్ చేయలేదు నాన్న సర్ప్రైజ్ అండి సర్ప్రైజ్ ఏముంది నాన్నా అది కూడా సర్ప్రైజ్ అండి ఓపెన్ చేయండి మీరు చిత్ర చిత్రా ఆర్ హ్యాపీ బార్ దేవ్ థ్యాంక్ యూ నమస్తే అంకు నమస్తే బాగుండమ్మా బానా అని అంకు లోపలికి వెళ్దాం పది నిమిషాల నుండి నా బిడ్డ మొహం చూసేకి అవుతాట్లేదు నాకు ఆ పెట్టేతో తెచ్చినావు ఆ మాట ఏదో చెప్పినావు ఆ ఎమ్మి నన్ను మన్ని అసలు ఎవరు నువ్వు చెప్పు సార్ నేను ఆ మేడం దగ్గర పనిచేస్తాను సార్ ఆవిడతోనే వచ్చాను మీ ఇద్దరు కూడా ఆపాలని ఆవిడ తెచ్చిన గిఫ్ట్ మీదని చెప్పి ఇచ్చేసాను సార్ మంచి సాయం అప్ప నాకు నీకేదోటి చేయాలనిపిస్తున్నాది రా మందేద్దావు అయ్యో థ్యాంక్ యూ సార్ లేడీస్ ముందు తాగాను సార్ పర్వాలేదు రాప్ప సార్ ఇంకోసారి అయితే నిజంగా తాగేసలేవునా సార్ వద్దు సార్ నేను బయట ఉంటాను ఆగప్ప నీ నంబర్ ఇచ్చిపో ఇదిగో బాలు ఫీడ్ చేసా నీకే అవసరం వచ్చినా మీ అమ్మానాయన్ల కంటే నాకే ముందు ఫోన్ చేయాలా సరేనా సరే సార్ బయట ఆంటీ వాడు చూడండి ఏం చేస్తున్నాడు చెప్పుకోవాలే గానీ వింటావేంద్ర నేను చెప్పాల్సి చెప్పేసానే రిప్లై ఏమనిస్తాడేమో అని బాలు ఇక్కడ సెంట్రల్ జైల్ రావడానికి నవగ్రహాలు ప్రదక్షిణ చేయడానికి వచ్చా ఎవరా ఈ అమ్మాయి నేను వీల కంపెనీలోనే పని చేస్తాను అవునా బొమ్మ అలా ఉంది ఏ పేరమ్మా చిత్ర ఆంటీ ఏమా నీకు పెళ్ళైందా అయ్యో లేదా ఆంటీ ఆహా ఎవరినైనా ప్రేమిస్తున్నావా ఆహా లేదా ఆంటీ మా పైని పెళ్లి చేసుకుంటావా చెప్పమ్మా అదేంటో టక్కడ అడిగేసింది పిట్ట మునుస్తలికి వెళ్ళిదారు చాలా మంచివాడమ్మా మంచి అందగాడు ఒక్క చెట్ట అలవాటు కూడా లేదు తొలి

నువ్వు అమ్మాయితో చెప్పావా ఇందాక నందికి చెప్పాను చాచా నేను వెళ్ళి మాట్లాడతాను ఇంటి నువ్వు మాట్లాడేది సీమకి ఫ్యాక్టరీ దేనికి చూస్తుండనప్పా మీరు పెడుతున్నారా సార్ లేదప్పా జపానోడు పెట్నీకి చూస్తున్నాడు సీమలో స్థలం ఉండదని చెప్పి నీకు వచ్చిన ఏడు వేల మంది దాకా ఉపాధి దొరుకుతాదట అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆకలి తీరుతాది చేసేయండి సార్ నా కళ్ళకి మీరు కనిపిస్తున్నారంతే చేసేయండి అదే చూస్తాడా కానీ అడ్డం కొడతాండరు ఎవరు సార్ సింగారెడ్డి బాగా మూర్కుడప్పా గనులన్నీ విస్తరిస్తూ చుట్టూ ఉన్న భూములన్నీ ఆక్రమిస్తున్నాడు చివరికి ప్రభుత్వం ఫ్యాక్టరీకి కేటాయించిన స్థలం వరకు వచ్చేసినాడు దాని గురించి మినిస్టర్కి కంప్లైంట్ చేస్తే నువ్వు పరిధి దాటి ఆక్రమించిన గనులు గుడి మీద ఎంక్వైరీ చేయమని ఒక పెద్ద పుస్తకం రాసి పంపించాడు మీ ఎమ్మెల్యే వీడు నా భావమర్దే గనులు వీడు పేరు మీద రాసే సంపాదించింది చాలు తప్పుకోండి కనుల జోలికొచ్చినాడని వాళ్ళ బావమర్దిని నిలువు నా సీల్సి పడుకోబెట్టేసినాడు వాడు మనిషే కాదు సార్ చంపేద్దాం సార్ చంపేద్దాం నా శత్రువు నా ఇంటల్లుడే అని మార్చుకోవాలని గాని చంపుకోలేనప్ప ఓడు పెట్టే హింసని ఓర్సలేక పతి దూరి గాయాలతో అక్కడతో తొక్కేది ఎలి నాయనా యెడా ఏమైంది అడిగేది చిన్నాయన కొట్టు దగ్గర ఉందండి అమ్మా పార్వతి ఏమైనాదమ్మా తెలియనట్టు కొత్తగా అడుగుతా అడుగుతావైంది చిన్నాయనా నా పెను ఏదో తప్పు చేస్తాడు నువ్వు దాన్ని పనికి చూస్తావు నిన్న పనికి నన్నెటా ఎడికి కొట్టి పంపిస్తాడని తెలీదా నీ సేతులతోనే తాళిబొట్టు కట్టించిన ఆ సేతులకి నా బొట్టు తుడిసేకి అయ్యేది లేదని నాకు తెలుసు చిన్నాయన నా పెనిమిటెట్టే బాధల్ని పంటి కింద నమిలి భరించాను నువ్వు ఎవరికైతే ఆ ఫైలు పంపినావో వాడే తెచ్చి కాళ్ళకాడ పెట్టేసి పోయినాడంట ఆ క్వారీ విషయం ఎడిసే చిన్నాయినా ఇంకో తూరి దెబ్బలతో ఇడికొచ్చే ఓపిక నాకు లేదు దాని కంట్లో నీళ్లు చూసి ఊరికి సేటం తెలిసిన ఊరికే ఉండిపోయినానప్ప ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకున్నారు ఆడిస్తుంటే మీరు ఆడుతున్నారా ఇప్పుడు మీరు నాకు కొంచెం తగ్గి కనిపిస్తున్నారు సార్ చంపేను సరాన్ని ఏంది చేయవండి మా అమ్మ చెప్పింది సార్ మాటి బకరా ఇస్తే తప్పకరా అని గుర్తుపెట్టుకోండి అట్టుగా అల్లుడు వచ్చినా ఎదురుగా ఎముడొచ్చినా పాసం ప్రాణం తీస్తున్నా మీ సమస్య ఏదైనా తీరుస్తానని మాటిస్తున్నాను